భూ ఆక్రమణదారులపై ఉక్కుపాదం మోపుతూ కబ్జాకోరుల గుండెల్లో నిద్రపోతున్న karimnagar పోలీసులకు మొదటిసారి కోర్టులో బ్రేక్ పడింది. తాజాగా అరెస్ట్ చేసిన ముగ్గురు బీఆర్ఎస్ కార్పొరేటర్ల భర్తలపై రిమాండ్ విధించడానికి కోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. గతంలో ఆ కేసుపై కోర్టులో క్లియర్ అయినందున మరోసారి అదే కేసుపై పోలీసులు రిమాండ్ కోరడాన్ని కోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. అరెస్ట్ చేసిన వారికి 41 సిఆర్పీసీ కింద నోటీసు ఇవ్వాలని ఆదేశించింది. భూ ఆరోపణలపై ఇప్పటి వరకు పలు కేసుల్లో డజనుకు పైగా నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులకు తాజా పరిణామం కొంత షాక్కి గురిచేసింది. ఇకపై పెట్టే కేసులపై లీగల్ క్లాషెస్ రాకుండా చూసుకోవాలని పోలీసులు పగడ్బందీ వ్యూహం రచిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ నేతలపైనే వరుస కేసులు నమోదవడంపై జిల్లాలో చర్చ మొదలైంది.
భూ కబ్జా కోరుల ఆట కట్టేందుకు ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ ఏర్పాటు చేసి 100 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తున్న karimnagar పోలీసులకు కోర్టు రూపంలో స్పీడ్ బ్రేకర్ ఎదురైంది. karimnagar కార్పొరేషన్ పరిధిలోని తీగలగుట్టపల్లిలో భూ ఆరోపణలపై ముగ్గురు బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్ల భర్తలపై కేసు నమోదు చేశారు పోలీసులు. గతంలో తీగలగుట్టపల్లి పరిధిలో తాము కొనుగోలు చేసిన ప్లాట్లకు సంబంధించి కార్పొరేటర్ల భర్తలైన ఎడ్ల అశోక్, తులా బాలయ్య, కాశెట్టి శ్రీనివాస్ తమను బెదిరించి డబ్బులు డిమాండ్ చేయడమే కాకుండా అక్కడ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తామని బెదిరించినట్టు పలువురు బాధితులు సిపి అభిషేక్ మహంతికి ఫిర్యాదు చేశారు. విచారణ చేసిన పోలీసులు వారిపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి బుధవారం కోర్టులో హాజరుపరిచారు. అయితే గతంలో ఆ కేసు కోర్టులో ఎగ్జిస్టింగ్ అయినందున రిమాండ్ విధించాలన్న పోలీసుల వినతిని కోర్టు తోసిపుచ్చింది. నిందితులకు 41 సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేయాలని ఆదేశించింది. karimnagar సిపి అభిషేక్ మహంతి ఏర్పాటు చేసిన ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్కు ఇప్పటి వరకు అనూహ్య స్పందన వచ్చింది. భూ కబ్జాలకు, సెటిల్మెంట్లకు డబ్బులు డిమాండ్ చేస్తూ కామన్ పబ్లిక్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న నేరగాళ్లకు ఈఓడబ్ల్యూ సింహ స్వప్నంలా మారింది. వందల సంఖ్యలో బాధితులు పోలీస్ హెడ్ క్వార్టర్స్కి క్యూ కడుతున్నారు. భూ ఆరోపణలపై పలు కేసులు నమోదు చేసిన పోలీసులు ఇప్పటి వరకు పలువురు నిందితులను అరెస్టు చేశారు. ఇందులో ఇద్దరు కార్పొరేటర్లు, ముగ్గురు కార్పొరేటర్ల భర్తలు కాగా మరికొంతమంది చోటామోటా లీడర్లున్నారు. తాజాగా ముగ్గురు మహిళా కార్పొరేటర్ల భర్తలను కూడా అదుపులోకి తీసుకుని వదిలిపెట్టారు.
వీరే కాకుండా మరికొంతమంది కార్పొరేటర్లు, ఇతర నాయకులను పిలిపించి విచారించి వదిలిపెడుతున్నారు. అయితే భూ ఆక్రమణదారులపై పోలీసు మార్క్ విచారణ బాగానే ఉన్నప్పటికీ కొన్ని కేసుల్లో పోలీసులు తమ పరిధిని దాటి విచారిస్తున్నారనే ఆరోపణలు వినబడుతున్నాయి. karimnagar కార్పొరేషన్ పరిధిలోని సీతారాంపూర్లో ఓ భూమి సివిల్ కేసులో భాగంగా హైకోర్టులో పెండింగ్లో ఉంది. ఆ భూమి యజమానికి పోలీసులు నోటీసులిచ్చి విచారణకు పిలిపించారట. ఆ యజమానిపై ఫిర్యాదు చేసిన వ్యక్తికి ఓ పోలీసు ఆఫీసర్ దగ్గరి బంధువు కావడంతో ఆయన ఒత్తిడి మేరకే సదరు యజమానిని పోలీసులు పిలిపించి ఇబ్బంది పెట్టినట్టు తెలుస్తోంది. పోలీసుల విచారణలో సదరు భూ యజమాని తన దగ్గర ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్స్ని చూపించి వచ్చారట. కేవలం ఓ పోలీస్ ఆఫీసర్ బంధువు ఒత్తిడి మేరకు ఇలా తనని ఇబ్బంది పెట్టడం ఏంటని సదరు యజమాని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఇక ఇదే సీతారాంపూర్కి చెందిన మరో వ్యక్తిపై తీగలగుట్టపల్లికి చెందిన ఇంకో వ్యక్తి భూతగాదా విషయమై పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. ఫిర్యాదు చేసిన వ్యక్తిపై రౌడీ షీట్తో పాటు పీడీ యాక్ట్ కేసులో జైలుకు వెళ్లిన చరిత్ర ఉందని చెప్తున్నారు. అలాంటి వ్యక్తి ఓ సామాన్యుడిపైన ఫిర్యాదు చేయడం, పోలీసులు అతన్ని విచారణకు పిలిపించి ఎంక్వైరీ చేయడం కూడా జరిగిందట. అయితే సదరు వ్యక్తి తన వద్ద ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్లని పోలీసులకు చూపెట్టడంతో వదిలిపెట్టారట. కానీ పోలీసు విచారణ కారణంగా సదరు వ్యక్తి భూమిపై లేనిపోని అనుమానాలు రావడంతో ఆ భూమిని కొనడానికి ఇప్పుడు ఎవరూ ముందుకు రావడం లేదట. త్వరలో తన కూతురు పెళ్లి ఉండడంతో ఖర్చుల కోసం భూమిని అమ్ముకోవాలని చూసిన ఆ వ్యక్తి తన భూమి అమ్మకానికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తుల గురించి పూర్తిగా తెలుసుకోకుండా విచారణ చేస్తూ ఉండడంతో అన్యం పుణ్యం ఎరగని సామాన్యులు కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. ఇలాంటి కేసుల విచారణ సిపి దృష్టిలో ఉందో లేదోనని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. భూ అక్రమార్కులను ఏరివేయడం కోసం సిపి అభిషేక్ మహంతి ఏర్పాటు చేసిన ఈఓడబ్ల్యూపై 90% ప్రజల్లో పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నప్పటికీ ఇలాంటి కేసుల వల్ల 10% అనుమానాలు వ్యక్తం అవుతున్నాయని చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు నమోదైన కేసుల్లో అరెస్టై జైలుకు వెళుతున్న వారిలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లు, నాయకులు మాత్రమే ఉండడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై జిల్లా బీఆర్ఎస్ పార్టీ కూడా సీరియస్గా తీసుకున్నట్టు తెలిసింది. తమ పార్టీ నాయకులు, కార్యకర్తలపై మాత్రమే కేసులు పెట్టి జైలుకు పంపించడాన్ని ప్రశ్నిస్తూ త్వరలోనే ఆ పార్టీ హైకోర్టును ఆశ్రయించే పనిలో ఉందని చెప్తున్నారు.
ఇదే జరిగితే ఈఓడబ్ల్యూ వ్యవహారం పొలిటికల్ టర్న్ తీసుకునే అవకాశం లేకపోలేదు. మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన karimnagar నియోజకవర్గ స్థాయి నేత పురుమల్ల శ్రీనివాస్పై అనేక మంది ఫిర్యాదు చేసినప్పటికీ ఆయన్ని ఇప్పటి వరకు విచారించకపోవడాన్ని పలువురు ప్రశ్నిస్తున్నారు. పోలీసులు అధికార పార్టీ నాయకులపై ఒకలా, ప్రతిపక్ష నాయకులపై మరొకలా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు చేస్తున్నారు. ఈ అంశంపై సిపి అభిషేక్ మహంతి దృష్టి సారించి జనాల్లో ఉన్న అనుమానాలను పటాపంచలు చేయాలని my3 news కోరుతోంది.